Hi, thanks for supporting our channel. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన కంటెంట్ నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. ఈ వీడియోలో మనం గొర్రెల పెంపకం గురించి మాట్లాడుకుందాం. అండ్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్ ఎలా అప్లై చేసుకోవాలి, మన సబ్సిడీ ఎలా వస్తుంది యాభై శాతం అని ఈ వీడియోలో మొత్తం మనం పూర్తిగా తెలుసుకుందాం. ప్రజెంట్ మనం ఇక్కడ గొర్రెల షెడ్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఆవులు ఎందుకు పెంచుతున్నారని అడిగితే, ఇక్కడ గొర్రె పిల్లలు ఉంటాయి కదా, ఏమైనా పాలు సరిపోకపోయినా కానీ ఆవు పాలు అనేది గొర్రెలకు పెట్టడం జరుగుతుంది. అందువల్ల వీళ్ళు ఆవులను పెంచడం జరుగుతుంది ఈ షెడ్లో. అండ్ మీరు చూస్తున్నారు కదా, అదంతా గొర్రెల షెడ్. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు గొర్రెలన్నీ వీళ్ళు ఇక్కడ షెడ్లో ఉంచుతారు. అండ్ పెద్ద పెద్ద గొర్రెలన్నీ వేరే సపరేట్ షెడ్ ఉంటుంది, పెద్ద షెడ్, అక్కడ అక్కడికి వీళ్ళు షిఫ్ట్ చేస్తుంటారు. ఈ చిన్న చిన్న గొర్రెలు వీళ్ళు ఓన్లీ ఫీడింగ్ చేస్తారు, ఇవి బయటికి పోవు, బయట ఫీల్డ్కి పోయి మెయ్యవు. ప్రజెంట్ ఇలాంటి షెడ్ మనం నిర్మించుకోవాలంటే మినిమం ఒక యాభై లక్షలు ఈజీగా అవుతుంది. దీనికి మనము గవర్నమెంట్ వచ్చే వచ్చే స్కీమ్ ఎలా అప్లై చేసుకోవాలి అండ్ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మనకు ఎలా వస్తుందని ఈ వీడియో లాస్ట్లో మనం దాని గురించి మాట్లాడుకుందాం. గొర్రెల పెంపకం అనేది ప్రజెంట్ ఉన్న మార్కెట్లో చాలా డిమాండ్. దానివల్ల మనము చాలా ఫార్మర్స్ ఇట్లా లాభ లాభం పొందిన వాళ్ళు ఉన్నారు. ఊర్లో ఉండే చాలామంది రైతులకు ఏంటంటే గొర్రె పిల్లలు తెచ్చి దాన్ని పెద్ద చేసి అమ్మడం జరుగుతుంది. వాళ్ళకు ఈ స్కీమ్ తెలియక ఒక నాలుగు లక్షలు గొర్రెలకు పెట్టినా కానీ వాళ్ళు నాలుగు లక్షలు మొత్తం కట్టేయాల్సి వస్తుంది. అదే ఈ స్కీమ్ నుంచి వాళ్ళు అప్లై చేసుకున్నారనుకో, వాళ్ళ తరపున ఒక రెండు లక్షలు కడితే గవర్నమెంట్ నుంచి వీళ్ళకి రెండు లక్షలు వస్తుంటాయి. దానివల్ల రైతు ఈ గొర్రెల పెంప రైతుకు అనేది లాభదాయకమైనది. వీ చాలామంది రైతులకు, పల్లెటూరులో ఉండే రైతులకు ఈ స్కీమ్ గురించి తెలియదు. వ్యవసాయదారులను ప్రోత్సహించడానికి గవర్నమెంట్ ఈ స్కీమ్ మనకు తీసుకురావడం జరిగింది. ఇది NLM స్కీమ్ అండి. ఈ స్కీమ్ ద్వారా మన గొర్రెల షెడ్ నిర్మాణానికి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మనకు ఇవ్వబడుతుంది. ప్రజెంట్ మీరు ఇప్పుడు చూస్తున్న షెడ్ ఈ లోన్ ద్వారానే నిర్మించడం జరిగింది. ఇది కోటి రూపాయల లోన్ వీళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ వాళ్ళు గొర్రెలు పెంచుతూ ఉంటారు.
దీనికి యాభై లక్షలు వీళ్ళు ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళకు వచ్చే యాభై లక్షల లోను, ఇంకా యాభై లక్షలు రావాలి.
ఇవి
అండ్ ఈ యా కోటి రూపాయలలో వీళ్ళకు యాభై లక్షలు సబ్సిడీ, యాభై లక్షలు వీళ్ళకి మాఫ్ అయిపోతాయి.
ఈ టబ్స్లో మొత్తం వాళ్ళు ఫీడింగ్ వేయడం జరుగుతుంది. ఓన్లీ గ్రాస్ గ్రాస్ కటింగ్ ఈ మిషన్తో కటింగ్ చేసి గ్రాస్ మొత్తం ఆ గ్రాస్ మొత్తం ఫీడింగ్ చేస్తారు వీళ్ళు.
ఓన్లీ వీళ్ళు యాభై లక్షలు మాత్రమే రిటర్న్ కట్టాలి. మనం ఎప్పుడైతే లోన్ ప్రాసెస్ చేస్తున్నామో లోన్ అమౌంట్ అనేది మనకు డైరెక్ట్గా ఇయ్యరు.
ప్రజెంట్ ఇందులో వాళ్ళు గొర్రెలు అనేది బయటికి తీసుకుని వెళ్ళారు ఇక్కడ మేపనీకి.
మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మనీ అవసరం అంటే డైరెక్ట్ వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చరే వాళ్ళు కొనిస్తుంటారు ఆ లోన్ ద్వారా.
ఓన్లీ చిన్న పిల్లలు.
డైరెక్ట్ మనకు క్యాష్ ఇవ్వరు. మనకు గొర్రెలు కొనడం కానీ, లేదా మన ఇంకేమన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా చుట్టూ కానీ, ఏదన్నా షెడ్లో ఇంకేమన్నా మిషన్స్ ఐటమ్స్ కానీ ఏమన్నా యూజ్ అయ్యి ఉండి ఆ సెల్లర్కి డైరెక్ట్ బ్యాంక్ త్రూ మనీ వెళ్తాయి, మనకి రాకుండా. ప్రజెంట్ ఇప్పుడు మనం ఉన్నదేమో గ్రౌండ్ ఫ్లోర్లో, కింద నేల మీద ఉన్నాము. దీనిపైన కూడా ఇంకొక షెడ్ లాగా ఉంది. అంటే దీనిపైన సెకండ్ ఫస్ట్ ఫ్లోర్ లాగా ఒకటి వేసారు, షెడ్ ఉంది అక్కడ ఇట్లా. అది మొత్తం కింద మొత్తం ప్లాస్టిక్ మ్యాట్రిక్స్తోని ఆ షెడ్ నిర్మించడం జరిగింది. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఇది వాళ్ళు డైరెక్ట్ వీళ్ళు బయటికి గొర్రెలను ఏం తీసుకోరు, డైరెక్ట్ వీళ్ళు ఫీడింగ్ చేయడం జరుగుతుంది. ఇది గ్రాస్ కటింగ్ మొత్తం ఒకటేసారి కట్ చేసుకొని దాన్ని అప్పుడింత అప్పుడింత ఫీడ్ చేయడం జరుగుతుంది.
మీరు ఎవరైనా కానీ గొర్రెల షెడ్ పెట్టాలి అని అనుకుంటే మాత్రం ఈ స్కీమ్ ద్వారా వెళ్ళండి. మీకు సబ్సిడీ అనేది ఫిఫ్టీ పర్సెంట్ రావడం జరుగుతుంది. ఈ స్కీమ్ ద్వారా వెళ్తే మీకు చాలా లాభం. ఆ షెడ్డే కాకుండా ఇక్కడ బయట ఇట్లా దొడ్లలాగా వేసిరు. అండ్ ఇదేమో పైనకి వెళ్ళి షెడ్ పైనకి వెళ్ళడానికి ఇదేమో మెట్లు, ఇక్కడ లిఫ్టింగ్. ఇక్కడ నుంచే గొర్రెలు గిట్లా మీదికి వెళ్తుంటాయి దీని నుంచే. ఇది మొత్తం కింద మీకు కింద ప్లాస్టిక్తోని చేయడం జరిగింది. అది మ్యాట్రిక్స్ లాగా ఇది ప్లాస్టిక్ టైప్ ఉన్నది. మీరు చూస్తున్న ఇప్పుడు ఈ షెడ్ మీది అప్పర్ పార్ట్లో కూడా గొర్రెలు వీళ్ళు రెయినీ టైంలో కానీ వర్షాల టైంలో కింద నేల అనేది పదనంగా ఉండడం వల్ల ఆ టైంలో వీళ్ళు మీది షెడ్లోకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది గొర్రెలను. కానీ ఈ బిజినెస్లకు దిగాలి అనుకున్న మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మాత్రమే దిగాలి. ఎందుకంటే ఇదేమో ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ చాలా పైసలతో కూడుకుంది. ఈ షెడ్ నిర్మించడానికైనా కానీ గొర్రెలని కొనడానికైనా కానీ దాని మెయింటెనెన్స్కి అండ్ దాని మెయింటెనెన్స్ అంటే గడ్డి కావాలి, చాలా గడ్డి కావాలి, చాలా ఎకరాల ల్యాండ్ కావాలి.
మొత్తం కింద మొత్తం ప్లాస్టిక్ ఇవి మ్యాట్స్ లాగానే ఉన్నాయి మొత్తం. ఇది ఇది ఇట్లా పెడితే ఏమైందంటే ఒక వేస్టేజ్ అనేది మొత్తం కిందికి వెళ్ళిపోతుండే.
ఇవన్నీ నేను చేయగలుగుతాను అని అనుకుంటే మాత్రమే ఈ ఫీల్డ్లోకి దిగితే బెటర్ అని నా ఆప్షన్.
కింద మీకు రేకుల మీద కనిపిస్తుంది కదా వేస్టేజ్, ఆ వేస్టేజ్ మొత్తం కిందికి వెళ్ళిపోతుంది.
అండ్ వీళ్ళకు ఈ షెడ్కి వచ్చేసి బడ్జెట్ ఒక అప్ టు థర్టీ దాకా అయిందని చెప్తున్నారు. మనం ఇప్పుడు ఈ మార్కెట్లో వీళ్ళు ఎలా సేల్ చేస్తారు, ఏంటి గొర్రెలను ఎలా సేల్ చేస్తారని ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వీళ్ళు ఫీమేల్స్ గొర్రెలు అనేవి అమ్మరు, ఓన్లీ పొడేళ్ళు మాత్రమే అమ్ముతారు వీళ్ళు.
ఇలా కింద మొత్తం వేస్టేజ్ అనేది కింద పడిపోతుంది.
అండ్ పొడేళ్ళు వీళ్ళు ఎలా అమ్ముతారంటే కేజీలాగా అమ్ముతుంటారు. వాళ్ళు నెట్ వెయిట్ మన ముంగన్నే జోకేసి అమ్ముతుంటారు. కేజీకి యాజ్ పర్ కేజీకి ఫోర్ హండ్రెడ్ లెక్క వీళ్ళు.
ఇవే కదా కింద వేసిన మ్యాట్స్ ఇవే.
మనం ఇప్పుడు మనం సపోజ్ మనము తీసుకోవాలని ఇక్కడ షెడ్ దగ్గరకు వచ్చామంటే యాజ్ పర్ ఫోర్ హండ్రెడ్కి కేజీ లాగా మనకి ఇస్తుంటారు లైవ్ గొర్రెని. అండ్ మన విలేజ్లో ఇట్లా బేరేగాళ్ళు ఉంటారు కదా, విలేజ్కి వచ్చి కొనుక్కోపోయి ఉంటారు, వాళ్ళకి మాత్రం త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వాళ్ళకి ఆ రేట్లో పడుతుందని చెప్తుంటారు.
సాయంత్రం కాగానే మీదికి.
ఇది దాన స్టోర్ చేసుకోనికి షెడ్. ఇది ఒక పెద్ద షెడ్నే వీళ్ళు నిర్మించారు, ఎందుకంటే వానాకాలం అయినా కానీ తడవకుండా అని ఈ షెడ్ నిర్మించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అతను గుంజుతున్నాడు కదా, అది ఏంటి, అది టూ డిఫరెన్స్ అయిపు పొట్టు కనిపిస్తుంది కదా, ఏంటని అతన్ని అడిగి మనం తెలుసుకుందాం. అది ఏం పిట్టన్నా, అది ఏం గడ్డి, అది
పల్లికాయ, పల్లి పల్లి
పల్లికాయనా? ఓన్లీ అవి కట్టెలు కట్టెలు మాత్రమే, పల్లి పొట్టు.
పల్లి పొట్టు,
ఓకే,
పల్లిక
పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు.
ఉంటాయి. ఉంటాయి చేదు పాడు చేదు ఉంటాయి.
ఆహాహా. ఇది ఇదన్నా గడ్డ,
అది గోధుమ పొట్టు,
గోధుమ పొట్టు. మన సైడ్ శనగనా?
శనగ శనగ
ఓకే ఓకే. మన సైడ్ దొరుకుతుందా ఇప్పుడు శనగ పొట్టు?
లేదు లేదు, అక్కడ నెల్లూరు మిర్యాలగూడెం
మిరియాల కూడా. ఓకే. ఇప్పుడు మీరు టన్ను లెక్క తెప్పించుకుంటారా ఇట్లానా?
రాజమండ్రి దేశం దేశం ఏమో అంత సారికి అక్క సారీ అంత ఫోన్లో కొడతారు అంతే.
ఒక డీసెన్ తెప్పిస్తే ఎంత అయితే? ఓహో, ఓకే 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 ఓకే.
పడుతున్నా.
ఇది వీళ్ళు ఒకసారి మొత్తం డీసీఎంలో తెప్పించుకుంటారు ఈ పల్లి పొట్టు. అండ్ ఇది ఇది గడ్డి భయ్య, వాళ్ళు గ్రీస్ గడ్డి ఇది. ఇది మళ్ళీ కటింగ్ చేసి గొర్రెలకు వేయడం జరుగుతుంది. అండ్ బర్రెలు ఆవులు ఉన్నాయని చెప్పాం కదా, వాళ్ళు దానికి ఇట్లా వేయడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, షెడ్ నుంచి షెడ్ ఎప్పుడైతే వాళ్ళు మొత్తం క్లీన్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ బయటికి షిఫ్ట్ చేస్తుంటారు అన్నమాట. అది క్లీనింగ్ చేసే ప్రాసెస్లో ఇందులో ఇది మొత్తం గడ్డి. అప్ టు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఎకర్ దాకా వీళ్ళు గడ్డి వేశారు.
స్టోర్ చేసుకుని
అండ్ ఈ స్కీమ్కి Eligibility Criteria ఏంటి అని ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి అండ్ ఏజ్ అబోవ్ ఎయిటీన్ ఉండాలి. అండ్ సొంత భూమి ఉన్నా పర్లేదు, లేదా లీజ్కు తీసుకున్నా పర్లేదు. అండ్ గతంలో ఈ స్కీమ్ని పొందని వాళ్ళు మాత్రమే ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అవుతారు.
బండి తీసుకోండి. వాటర్ స్టోరేజ్ ఏంది?
అండ్ the next step వచ్చేసి project report.
Water storage.
project report అనేది Main, అసలు అదే మెయిన్. దాన్ని కొంచెం అన్నీ ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందులో అన్నీ మెన్షన్ చేయాలి. అండ్ బడ్జెట్ ఎంత, ఏం దేని దేనికి బడ్జెట్ ఎంత అని దాంట్లో ప్రాజెక్ట్ రిపోర్ట్లో అన్నీ మెన్షన్ చేయాలి. అండ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఓకే అయిన తర్వాత మీ Aadhaar card, bank account and భూమి ఒక ల్యాండ్ డాక్యుమెంట్స్ని మనము ఎప్పుడైతే అప్లై చేసే టైంలో ఇవన్నీ మన దగ్గర ఉండాల్సి వస్తుంది. అండ్ మన కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో.